హాయ్ అండి, welcome to Alivelu channel. పచ్చజొన్నలు అండి, 2 కేజీల పచ్చజొన్నలు శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి అందులో అర కేజీ బియ్యం, రేషన్ బియ్యం పోసి పిండి మరిపించి జల్లెడ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పూరీ ఫేస్ అండి, మనం చెక్కలు చేసుకుంటాం చూడు, పూరీ ఫేస్ తీసుకొని ఒక కవర్ తీసుకొని ఆ కవర్ కింద వైపు పై వైపు దాని మీద కొంచెం పెద్ద వైపు సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక గ్లాసు నీళ్లు, ఆ నీళ్లు మరిగిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసి అదే గ్లాసుతో పిండేసి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దాని మీద మూత పెట్టి ఒక పావు గంట వదిలేసేయండి. ఆ పిండి అనేది కుక్ అవుతుంది, రెండోది చల్లారుతుంది కూడా. ఆ తర్వాత మరి అందులోనే ఆ కళాయిలోనే కొంచెం చన్నీళ్ళు తీసుకొని మన చపాతీ పిండిలాగా పిండిని బాగా కలుపుకోవాలండి. సాఫ్ట్గా రావాలి, పిండి కూడా సాఫ్ట్గా వచ్చేటట్టుగా మనం బాగా కలుపుకోవాలి. కలిపి చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన ఒక పొయ్యి మీద బాణి పెట్టుకొని అది వేడయ్యేలోపు మనం ఆ పూరి ఫేస్కి కింద పైన కవర్ వేసి దానికి ఒక్క చుక్క ఆయిల్ అండి, పిండి అంటుకోకుండా కవర్కి అంటుకోకుండా ఒక చుక్క ఆయిల్ అలా పూసేసి ఆ తర్వాత కొంచెం పిండి తీసుకొని, మనం మా పూరి ఫేస్ చిన్నదే కాబట్టి కొంచెమే పిండి తీసుకొని అది సెంటర్లో కాకుండా కొంచెం వెనక భాగాన్ని పెట్టి ప్రెస్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని రౌండ్ కలిపి మళ్ళీ ప్రెస్ చేయండి. చాలా నీట్గా చాలా పలసగా కూడా వస్తుంది. ఇంత ఈజీగా రొట్టి చేయటం అంటే చాలా ఈజీ. ఆ తర్వాత అది మనం చిన్నగా పెనం వేడైన తర్వాత చిన్నగా తీసి తవా మీద వేసుకోండి. ఆ తర్వాత రెండోది కూడా అలాగే సేమ్ ప్రాసెస్లో అలాగే పిండి వేసుకొని మళ్ళీ చూడండి ఎంత నీట్గా ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూడండి. చాలా ఈజీ. ఈ విధంగా మనం రోటీ చేసుకుంటే అసలు అన్నం బదులు 3 పూటలు రోటీయే తినేయొచ్చు. ఆ తర్వాత చూడండి పూరీలు పొంగినట్టు పొంగుతున్నాయండి చపాతీలు. చూడి గోధుమ రొట్టెలు ఎలా పొంగుతాయో అలా పొంగుతున్నాయి జొన్న రొట్టెలు. ఆ విధంగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, చపాతీలాగా చాలా మెత్తగా కూడా ఉంటాయండి. ట్రై చేయండి కంపల్సరీగా. మీరు నా ఛానల్ కనుక నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా చేసుకొని మామూలుగా రేపటి వరకు కూడా 2 రోజుల దాకా కూడా ఈ జొన్న రొట్టెలు మెత్తగా ఉంటాయండి. మన వేళ్ళతో తుంచితే తునిగిపోతుంది. ఏవైనా టమాటా కర్రీ, నేను చేసింది టమాటా చిక్కుడుకాయ కర్రీ, ఆ రోటీ వేసుకొని ఒక్క ముక్క తింటే చాలు, వదలలేము. చూడండి ఎలా పొంగుతూ ఉన్నాయో, అంత బాగుంటుంది. ఇంత ఈజీగా జొన్న రొట్టె చేయటం చాలా ఇష్టంగా తినొచ్చండి, చాలా బాగుంది. చూడండి మీరే ఎలా పొంగుతుందో చూడండి మీరే. ఆ తర్వాత అలా కొన్ని మనం చేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్కి వచ్చేసి నాకు 12 రొట్టెలు అయినాయి. అదే విధంగా చేసుకోవచ్చు. చూడండి వేళ్లతో తుంపుతేనే తునిగిపోతున్నాయి, అంత మెత్తగా అంత సాఫ్ట్గా ఉన్నాయి. ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా ఉన్నాయి. ట్రై చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.